హాయ్, ఎలా ఉన్నారు? అరటికాయతో రెండు రకాల రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. తక్కువ నూనె యూజ్ చేసి ఇలా అరటికాయ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనకు కావాల్సిన అరటికాయలు తీసుకుని ఇలా నీట్గా కడిగేసుకుని వాటిని తల తోక కట్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా అవసరం లేదు, ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వాటర్ తీసుకుని మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నిటిని యాడ్ చేసేసుకోండి. దానిలోకి కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల అరటికాయ నల్ల రంగుగా మారకుండా పసుపుగా ఉంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వేయించేసేయండి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని దానిలో ఉన్న అరటికాయల్ని పైనున్న తొక్కనంతా తీసేసి ఇలా నీట్గా వలిచేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. చాలా ఈజీగానే రిమూవ్ అయిపోతుందండి ఈ తొక్కంతా. ఇలా మనం తీసుకున్న ముక్కలన్నిటికీ ఇలా ఈ లేయర్ తీసేసిన తర్వాత వీటన్నిటినీ ఒక గిన్నెలో వేసుకుని బాగా మెత్తగా అయ్యే వరకు ఇలా నలపండి. ఇలా నలపడం వల్ల అరటికాయ కర్రీలో ముక్కలు లేకుండా చాలా స్మూత్గా ఉంటుందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మెత్తగా అయ్యే వరకు నలుపుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని పోపులు వేగే వరకు ఫ్రై చేసుకోండి. కాసేపు అటు ఇటు కలుపుకుని ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే దోరగా వేగిపోతాయండి. ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. దీనిలోకి మనం ముందుగా ఉడకపెట్టుకుని మెత్తగా చేసుకున్నాం కదా అరటికాయ ముక్కల్ని, వాటిలో సగం పేస్ట్ని తీసేసి ఈ ఉల్లిపాయ ముక్కల్లో యాడ్ చేసేసుకోండి. వీటిని కూడా అటు ఇటు కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుందండి. అరటికాయ ఆల్రెడీ మనకి ముందుగా ఉడికింది కాబట్టి కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిసే వరకు దీన్ని ఫ్రై చేసుకుని దీనిలోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఈ అరటికాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలిసే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన aratikaya masala recipe ready అయిపోయింది. రసం, పప్పు, కర్రీస్లో ఇది వేసుకుని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. మన సెకండ్ రెసిపీ కూడా చూసేద్దామా? ముందుగా ఒక కళాయి పెట్టుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. దీనిలోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పొట్టు మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి సన్నగా చీల్చిన 3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ పోపులన్నీ వేగిన తర్వాత మనం అరటికాయ ఉడకపెట్టుకున్నది సగం ఉంచేసుకున్నాం కదా, ఆ అరటికాయ గుజ్జును కూడా యాడ్ చేసేసుకుని కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. దీనిని కూడా 5 to 10 minutes అలా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. ఈ పోపు మొత్తం బాగా చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి నీరసంగా ఉన్నప్పుడు, వికారంగా ఉన్నప్పుడు, అలాగే మోషన్స్ పట్టుకున్నప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుని తింటే చాలా హెల్తీగా అలాగే నోటికి తినబుద్ధి అయ్యే విధంగా ఉంటుందండి. నా వీడియోస్ మీకు నచ్చినాయా? అయితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.